అంటే మన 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 రాష్ట్రానికి మనం షాపార్థాలు పెట్టుకోవద్దు అధ్యక్ష మా అధినేత ఒకటే చెప్తామండీ మన స్టేట్కి వి షుడ్ కర్స్ అవర్ స్టేట్ మన రాష్ట్రాన్ని మనం శాపాలు పెట్టుకోవద్దు వి షుడ్ నాట్ వి షుడ్ నాట్ వి షుడ్ నాట్ కర్స్ అవర్ స్టేట్ అది అధినేత పదే పదే చెప్తాను మేము కూడా అదే చెప్తున్నాం అధ్యక్ష పాజిటివ్గా కన్స్ట్రక్టివ్గా మేము అడ్వైస్ ఇస్తా ఉన్నాం దాన్ని మీరు నెక్స్ట్ టైం తీసుకెళ్ళండి సంతోషిస్తాం మేము మా మన పిల్లలకే కదా రామోయేది అయితే అధ్యక్ష నేను నేను ఒక స్పష్టంగా క్లారిటీ ఏంటంటే స్కిల్ యూనివర్సిటీ గురించి నేను అడగాలి అధ్యక్ష స్కిల్ యూనివర్సిటీ పెట్టుబడులు రాష్ట్రంలో బ్రాండ్ ఇమేజ్ వింటడానికి ప్రయత్నాలు బాగా జరుగుతూ ఉన్నాయి మీరు ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలు కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు పోటీలు అదేనా తెలుగులో నాకు వస్తులే వాడు అది అధ్యక్ష గతంలో ఫార్ములా ఈ కార్ రేస్ కూడా పెట్టాం అధ్యక్ష ఫార్ములా ఈ కేరాజ్ రేస్ పెట్టినాం సరే ప్రపంచం దృష్టి అంతా కూడా మనం ఆకర్షించగలిగినాం చక్కగా నాకు కూడా మిత్రులు యూరోప్లో ఉన్నారు యూఎస్లో ఉన్నారు ఇతర దేశాల్లో ఉన్నారు అందరూ కూడా ఆశ్చర్యపోయినారు అరే కార్ రేస్ కూడా పెడుతున్నా హైదరాబాద్ నగర్లో అంత నెక్స్ట్ లెవెల్ పోయిందని చెప్పేసి సంతోషపడ్డాము అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఒక మాట చెప్పినారు మంచిగా అనిపించింది ఎట్లకెళ్ళి ఒలింపిక్స్ ఒలింపిక్స్ మన హైదరాబాద్లో పెట్టాలి టూ థౌజండ్ థర్టీ థర్టీ టూ అనుకుంటాం హైదరాబాద్లో ఇండియాలో పెట్టాలని లక్షల కోట్ల రూపాయలతో పెట్టాలని సంతోషం అధ్యక్ష ఫార్మా ఈ కె రేస్లో యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి కంపెనీకి పోయినాయి క్లారిటీ కంపెనీని ఒప్పుకుంటుండు దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయమని అడిగితే సరే ప్రభుత్వం ఇష్టం లేదో మరి ఏమైందో మరి ఎందుకు క్యాన్సిల్ చేసుకుందో తెలియదు యాభై కోట్ల చుట్టే తిరిగిరు యాభై కోట్లు ఎట్లా పోయినాయి ప్రభుత్వం నుంచి పోయిన అంత క్లారిటీ ఉంది అంత కూడా అంటే యాభై కోట్ల గురించే కంపెనీ పోయింది ఒప్పుకున్నాడు మళ్ళీ ఫార్మా ఈ కార్యక్రమం హైదరాబాద్ పెడదామని చెప్పేసి ముందుకు వచ్చినాడు కానీ మనం దాన్ని ముందుకు పోలేదు కానీ ఒలింపిక్స్ పెడతా అంటున్నాం లక్షల కోట్ల రూపాయలతో ఏమని సందేహం వస్తుంది అధ్యక్ష నాకు ఒక సామెత గుర్తుంది అధ్యక్ష గూట్లో రాయిదీనివాడు ఏట్రాగిస్తాడు అని చెప్పి గూట్లో రాయిదీనివాడు ఏట్రాగిస్తాడు అంట అంటే నీకు నీకు ఫార్మర్స్ పెట్టే నీకు చాదగా ఇప్పుడు ఒలింపిక్స్లో పెడతారు అధ్యక్ష యాభై కోట్ల చుట్టూ తిరిగిన ఆయన లక్షల కోట్లు పెట్టి చేయగలుగుతారా సందేహం అధ్యక్ష ఒక అనుమానం అధ్యక్ష స్కిల్ స్కిల్ యూనివర్సిటీ గురించి మంత్రి గారు చాలా ఇంట్రెస్ట్ గా ఏ కూడా మనం ప్రమోట్ చేయాలని చెప్పేసి శ్రీధర్ బాబు గారు చాలా ఇంట్రెస్ట్ గా పనిచేస్తారు అధ్యక్ష కాబట్టి అధ్యక్ష మనకి స్కిల్ యూనివర్సిటీ గురించి పదే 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 చెప్తా ఉన్నారు